Hello friends, welcome to the my channel K S D P vlogs. నేనైతే మహాకుంభమేళ సంగమ స్నానం ముగించుకొని కాశీ వెళ్దామని నిర్ణయించుకున్నాను. నాతో పాటు వచ్చిన వాళ్ళు అయితే ఆ ట్రాఫిక్ చూసి వాళ్ళు భయపడి ఇంటికి వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా ఎలాగైనా కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుందామని అయితే నా ప్రయాణం ముందుకు సాగించాను. ప్రా ప్రయాగరాజ్ నుంచి కాశీకి అయితే డైరెక్ట్ బస్సులు అయితే లేవు. నేనైతే మిర్జాపూర్ వరకు ఒక బస్సు ఎక్కి మిర్జాపూర్ నుంచి వారణాసి అయితే బస్సు ఎక్కి వెళ్ళాను. ప్రయాగరాజ్లో నేను మార్నింగ్ ఆరు గంటలకు బయలుదేరితే నాకు వారణాసి చేరుకోవడానికి మధ్యాహ్నం రెండు అయితే అయింది. రెండు బస్సులు మారాల్సి వచ్చింది. బాగా ఆకలేస్తుందని చెప్పి అక్కడే బస్ స్టాప్ దగ్గరలో ఉన్న భోజన హోటల్ అయితే భోజనం చేసాను. తర్వాత నా లగేజ్ అంతా ఒక రూమ్లో పడేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనం కోసం నడకైతే సాగించాను. చూడండి ఎంతమంది జనం ఉన్నారో, చాలామంది జనం అయితే వచ్చారు. తర్వాత ఒక ఒక కిలోమీటర్ నడిచిన తర్వాత దర్శనానికి లైన్లో అయితే నించున్నాను. లైన్ దాదాపు ఒక వన్ కిలోమీటర్ అయితే దూరంగా ఉంది. మనకు చుట్టూ దర్శనానికి అయితే నాలుగు లైన్లు అయితే అరేంజ్ చేశారు. ఒక్కొక్క లైను దాదాపు ఒక వన్ కిలోమీటర్ చొప్పున అయితే ఉంది. దర్శనం చేసుకోవడానికి ఒక్కొక్కరికి అయితే దాదాపు ఐదు నుంచి ఆరు గంటలు అయితే పడుతుంది. దర్శనం చేసుకునే వాళ్ళు వచ్చినప్పుడు వచ్చే వాళ్ళందరినీ అడిగితే దాదాపు మాకైతే ఫైవ్ టు సిక్స్ అవర్స్ పట్టిందని చెప్తున్నారు ఒక్కొక్కరును. ఈ మహాకుంభమేళ రద్దీ వల్ల చా చాలామంది జనాలు కాశీ రావడం కూడా జరుగుతుంది. దానివల్ల మనకి ఐదు గంటల నుంచి ఆరు గంటల సమయం అయితే పడుతుంది. నార్మల్ డేస్లో అయితే మనకి నలభై నిమిషాల నుంచి అరవై నిమిషాల్లోనే అయిపోద్ది మనకి దర్శనం. నేనైతే దర్శనానికి ముందు ఒకసారి గంగానది ఘాట్స్కి అయితే వెళ్ళాను గంగాహారతి కోసం. నేనైతే వెళ్ళే సమయానికి గంగాహారతి అయితే ఇచ్చారు. ఇక్కడ చాలామంది వాళ్ళ పూర్వీకుల కోసం పిండ ప్రదానం అయితే చేస్తున్నారు. రాత్రిపూట వెలుగుల్లో గంగానది ఘాట్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి కాశీలో కాశీ విశ్వేశ్వర లింగం నాలుగు ద్వారాల ద్వారా మనకి దర్శనం అయితే అవుతుంది. నాలుగు లైన్లో నించోవడం వల్ల జనాలు కూడా త్వరగా దర్శనం అయితే చేసుకుంటున్నారు. నేనైతే ఒక మూడు గంటల్లోనే దర్శనం కంప్లీట్ చేసుకున్నాను. దర్శనం కంప్లీట్ చేసుకుని నేనైతే రాత్రి రూమ్లో పడుకుని పోయి మరలా ఉదయం గంగానది ఘాట్స్కి అయితే వచ్చాను. మొత్తం గంగానది ఘాట్స్ అన్నీ చూద్దామని చెప్పి. ఉన్న పండిత్ గారు ఓం నమ శివాయ జపం చెప్తూ ధ్యానం అయితే చేస్తున్నారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫారినర్సే, వాళ్ళు కూడా ఓం నమ శివాయ జపం చేస్తూ ధ్యానం అయితే చేస్తున్నారు. ఘాట్స్ అన్ని చూడడానికి నేనైతే ఆసీ ఘాట్కి అయితే వచ్చేసాను. మొదటగాన మొత్తం ఘాట్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి పడవ అయితే ఎక్కాలనుకున్నాను. అక్కడ పడవకి పర్ హెడ్ టూ హండ్రెడ్ అయితే తీసుకున్నారు. మొత్తానికి పడవ అయితే ఎక్కేసాను. అతను అన్నారు ట్వంటీ మినిట్స్లో ఘాట్స్ అన్ని చూపిస్తాను అన్నారు. నేనైతే పడవ అయితే ఎక్కేసాను. మనకి కాశీలో అయితే వందకి పైగా ఘాట్స్ అనేవి ఉన్నాయి. నేనైతే మణికర్ణిక ఘాట్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. అక్కడే మనకి శవదహనం అయితే చేస్తారు. నిజంగా పడవ ప్రయాణం చేస్తూ ఘాట్స్ అన్ని చూస్తే చాలా బాగున్నాయి ఘాట్స్ అన్నీ కూడా. గంగా నదిలో ప్రయాణిస్తున్నప్పుడు చాలా పక్షులు అయితే మా పడవనైతే చుట్టుముట్టాయి, ఏమైనా ఫుడ్ ఏమైనా పెడతారని చెప్పి. మనం పడవ మీద గంగ ఇవతల బొడ్డు నుంచి అవతల బొడ్డుకు కూడా వెళ్ళొచ్చు. అక్కడ చాలామంది అయితే వెళ్తున్నారు. అక్కడ చాలామంది ఒంటే రైడ్స్ అయితే చేస్తున్నారు. నిజంగా పడవలో ప్రయాణం చేస్తూ ఆ ఘాట్స్ అన్నీ చూస్తుంటే నాకైతే నిజంగా మనకి సిరివెన్నెల గారు చెప్పినట్టు వారణాసి గురించి పాట అయితే రాశారు మనకి ఇందిరా మూవీలో. నిజంగా అలాగే ఉంది. వారణాసిని వర్ణించే నా గీతిక నాటి శ్రీనాథుని కవితే వినిపించగా అన్నట్టుగానే ఉంది వారణాసి మొత్తం. మొత్తానికి ఇరవై నిమిషాల ప్రయాణం తర్వాత మణికర్ణిక ఘాట్కి అయితే వచ్చేసాను. ఇక్కడే మనకి శవదహనం అయితే చేస్తారు. ప్రపంచంలో ఎక్కడ బతికినా కాశీకి వచ్చి చనిపోవాలని అయితే అనుకుంటారు చాలామంది. ఎందుకంటే మనకి దేవుడు ముక్తిని ప్రసాదిస్తాడని. నేను వెళ్ళే సమయానికి ఈ మణికర్ణిక ఘాట్లో శవదహనం అయితే స్టార్ట్ చేశారు. ఒక వ్యక్తి శవం చుట్టూ గడ్డి పరకలో నిప్పురవ్వలను పెట్టుకొని మూడు ప్రదక్షిణలు అయితే చేశారు. తర్వాత కొరువుకైతే నిప్పు పెట్టారు. ఈ మణికర్ణిక ఘాట్ ముగించుకొని కాలభైరవ టెంపుల్కి అయితే వెళ్ళాను. వెళ్ళే దారిలో కాశీ వీధులు అయితే చాలా బాగున్నాయి. నేను వెళ్ళే దారిలో చాలామంది ఆగున్నారని చూస్తే అక్కడ వారణాసి ఫేమస్ స్వీట్ అయితే అమ్ముతున్నారు, మలాయ్ అంట. ఇది నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది. దీని మీద ఎక్కువైతే ఫోమ్ అయితే ఎక్కువ ఉంది. మొత్తానికి వీధులన్నీ తిరుగుతూ కాలభైరవ టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇక్కడ లైన్ అయితే దాదాపు వన్ కిలోమీటర్ పైన ఉంది. నేనైతే లైన్లో నించుని పోయాను దర్శనం చేసుకోవడానికి. దర్శనం చేసుకోవడానికి లైన్లో నించొని చూస్తే ఇక్కడ కాశీ వీధుల్లో చాలా అమ్ముతున్నారు. కూరగాయలు అమ్ముతున్నారు, పూలు అమ్ముతున్నారు, స్వీట్స్ ఇవన్నీ చాలా అయితే అమ్ముతున్నారు. జనాలు అయితే చాలామంది ఉండడం వల్ల దర్శనానికి వన్ అవర్ టైం అయితే పట్టింది. మనకి కాలభైరవ దర్శనానికి ముందు మనకు రాముల వారి దర్శనం అయితే ఉంటుంది. చివరికి దేవుని దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మనకి వారణాసిలో చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి దర్శనం చేసుకోవడానికి. నేనైతే ఇక్కడ నుంచి అయోధ్య వెళ్దాం అనుకుంటున్నాను. దానికోసం నేను వారణాసి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాను. అక్కడి నుంచి నేను అయోధ్య అయితే వెళ్తాను. ఇప్పటివరకు తీసిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ అయోధ్య వీడియోలో కలుసుకుందాం. బాయ్.